ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. బిభ్రతీం కబరీభారం మల్లికామాల్యభూషితం బింబోష్ఠిం సుదతీం శుద్ధాం శరత్పద్మనిభాననా. అందరికీ నమస్కారం. చండీ సప్తశతి దుర్గమ్మ వారిని తలుచుకుంటే చాలు సమస్త కష్టముల నుంచి మనకి విముక్తి కలిగించేటువంటి మహాతల్లి. బిడ్డలని ఒక తల్లి అక్కున చేర్చుకున్నట్టుగా ఆ తల్లి మనల్ని తక్కున చేర్చుకొని మనకు కావలసినటువంటి అనేకమైనటువంటి శుభయోగాలని కలిగించేది, అందించేది దుర్గమ్మ తల్లి. మనకి కలియుగంలో పాలించే శక్తి అంటే కలియుగాన్ని పాలించే శక్తి వినాయకుడికి, అమ్మవారికి అంటే చండీ అమ్మవారికి ఉందని చెప్తారు. కాబట్టి ఇలా ధర్మశాస్త్రాన్ని అనుసరించి మనము చాలామంది అంటారు చండీ హోమాలు చేయడం ఏంటి అని చెప్తూ ఉంటారు. చండీ హోమాలు అనాది నుంచి ఉన్నాయండి. ఈ రకమైనటువంటి వేరువేరు హోమాలు, మిరపకాయలతో హోమాలు చేయడం అన్నీ కూడా మధ్యలో వచ్చాయి వారాహి హోమాలు. కానీ అంతకుముందు ఎప్పటి అనాది నుంచి కూడా మనకి చండీ హోమాలు ఉన్నాయి. ఈ చండీ అమ్మవారి 700 సప్తశతి శ్లోకాలు అంటారు. 700 శ్లోకాలు ఉన్నాయి. వాటిని సప్తశతి అంటారు. దుర్గా సప్తశతి పరణం అంటే ఏమిటి? రాక్షసులను వధించేటువంటి ఒక కథ, జరిగినటువంటి వృత్తాంతం. శుంభ నిశుంభులు, చండముండలు, రక్తబీజుడు, అనేకమైన క్రూర సైన్యము, రక్త అంటే రక్తదాహానితో ఉన్నటువంటి రాక్షసుల యొక్క వృత్తాంతము, మహిషాసుర వధ. మహిషాసురుణ్ణి ఆ చండిక అమ్మవారు మహాకాళి మహాలక్ష్మి మహాసర స్వరూపిణి అయి అమ్మవారి వారిని సంహరించేది విధానమే ఈ చండీ సప్తశతి. ఈ చండీ అమ్మవారు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ఈ ముగ్గురు దేవతల ఒక స్వస్వరూపమే కాళికాదేవి. ఆ కాళికాదేవి స్వరూప అంతిమ స్వరూపమే చండీ మహాదేవి. అటువంటి అమ్మవారిని మనము పూజించడం వల్ల మనకి అనేకమైనటువంటి రుగ్మతల నుంచి విముక్తి కలుగుతుంది. అమ్మను సేవిస్తే కాదన్నది ఏదీ లేదు. కాబట్టి చండీ సప్తశతి హోమాన్ని ఎవరైతే చేస్తున్నారో, చూస్తున్నారో, దాన్ని వింటున్నారో వారందరికీ కూడా అద్భుతమైనటువంటి పుణ్యప్రాప్తి కలుగుతుంది. అద్భుతమైన పుణ్యప్రాప్తే. ఆ హోమాన్ని చూడడము, ఆ సహకారాలు వినడము. ఇక్కడ 13 అధ్యాయాలుగా విభజించారు. అంటే 700 శ్లోకాల్ని 13 అధ్యాయాలుగా విభజించారు. ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క ఫలాన్ని, ఒక్కొక్క ద్రవ్యాన్ని హోమం చేస్తుంటారు. అంటే అమ్మవారికి తామసం బాగా ఉంటుంది. ఆ తామసం అంటే ఒక ఉద్విగ్నమైనటువంటి ఉద్వేగంతో ఉంటుంది. రాక్షసుడు పెచ్చురిల్లుతున్న కొద్దీ అమ్మవారి రూపాన్ని మార్చుకుంటూ ఒక అగ్నికిలయ్యి ఒక రాకాసి రూపాన్ని ధరించి ఈ యొక్క రాక్షసుని సంహరిస్తుంటుంది.
అటువంటి తామసంలో ఉంటుంది అమ్మవారు. అటువంటి తామస రూపాన్ని మనము ఉపసంహరణ చేయడానికి, రాక్షసుల బాధల నుంచి విముక్తి కలిగిన తల్లిని మనము తామసం నుంచి శాంతి రూపంగా తీసుకువచ్చి మనకు కావలసినటువంటి ధార్మికమైనటువంటిది ధన, ధాన్య, విద్య, ఉద్యోగ, వ్యాపార, సంతాన, వైవాహిక జీవన, శత్రునాశన, మిత్రలాభాన్ని, జాతకున్నటువంటి అనేకమైనటువంటి శుభయోగాలు మాత్రమే పొందడానికి చండీ అమ్మవారిని మనం పూజించాలి. అటువంటి చండీ హోమాన్ని మనము 18/11/2025 శ్రీశైల మహాక్షేత్రంలో మల్లికార్జున సమేత శ్రీ భ్రమరాంబికా సమేతులైనటువంటి ఆ మల్లికార్జుని సన్నిధిలో ఆ పాతాళ గంగలో స్నానమాచరించి పాతాళ గంగ నీటితో స్వామిని అభిషేకించి ఆ శివయ్యని అభిషేకం చేసి ఆ అమ్మవారికి చండీ హోమము చేసేటువంటి మహద్భాగ్యం. అక్కడే దామోదర ప్రీతి కొరకు శ్రీ రమా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని కూడా ఆచరించేటువంటి మహాభాగ్యం కలుగుతోంది. మీ అందరి పేరు మీద ఇవన్నీ చేయగలిగే శక్తిని నాకు పరమేశ్వరుడు ఇచ్చినందుకు సంతోషపడుతూ ఇటువంటి మహాకార్యంలో మీరందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటూ మీరు క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీ యొక్క విలువైనటువంటి గోత్రనామాల్ని ఆ యొక్క స్వామివారికి అనుగ్రహాన్ని పొందుకునేందుకు మీరు ఇందులో పాలు పంచుకోవాలని కోరుకుంటూ తప్పకుండా కింద స్క్రోల్ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క గోత్రనామాల్ని నమోదు చేసుకోవాల్సిందిగా, తగిన రుసుము చెల్లించి నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.